నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో చూస్తున్నారు కదా, పక్కన ప్లే అవుతుంది. అసలుకి ఆ వీడియో అది ఒక రియల్ క్రేజ్ అంటే అది, క్రౌడ్ అంటే ఇది. విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చేసుకున్నంత తేలిక కాదు ఇలాంటి క్రౌడ్ని తెచ్చుకోవడం అంటే, అంత ఈజీ అయితే కాదు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అసలు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు రోడ్ల మీదకి వస్తున్నారంటేనే జన సందోహం కుప్పలు కుప్పలకు వచ్చేటటువంటి పరి పరిస్థితి. ఒక రూపాయి పంచకుండా వచ్చినటువంటి జనం వీళ్ళంతా కూడా, ఒక్క రూపాయి పంచకుండా మీరు ఒక బీరు బిర్యానీ ప్యాకెట్ ఇవ్వకుండా వచ్చినటువంటి జనం వాళ్ళంతా కూడా. సో మండపేటలో పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట ఈరోజు బహిరంగ సభలో. కాబట్టి pawan kalyan గారుని తక్కువ అంచనా వేసినటువంటి వ్యక్తులకు కావచ్చు, సో ప్రతి ఒక్కరికి చెప్పే విషయం ఏంటంటే ఇది pawan kalyan గారి క్రేజ్. సుందరపు విజయ్ కుమార్ గారు ఉన్నారు కదా, అంటే ఎలా ఉంటుందంటే ఇది pawan kalyan గారిని కించపరచడం కోసం కొంతమంది చేస్తుంటారు కదా అడ్డగోల వీడియోలో, వాళ్ళకి చూపించండి ఇలాంటివి. రియల్ క్రేజ్ అంటే ఇది. pawan kalyan రోడ్డు మీదకి వస్తే ఇలా ఉంటుంది, మేము ఏ విఎఫ్ఎక్స్లు చేయలేదు, ఏ గ్రాఫిక్స్ చేయించుకోలేదు, ఏ గ్రీన్ మ్యాట్లు వేయించుకోలేదు, నీతి నిజాయితీకి వెలకట్టి వచ్చినటువంటి జనం వీళ్ళని చెప్పేసి ప్రపంచానికి చెప్పుకోవాల్సిన ధైర్యంగా దమ్ముగా కాలర్ ఎగరేసి మరీ చెప్పుకునేటటువంటి ఆ ఏకైక నాయకుడు pawan kalyan గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేనైతే చెప్తున్నా.